అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఈ పనులు అస్సలు చేయకండి. కార్తీక మాసంలో పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. కార్తీక పౌర్ణమి రోజున భక్తి శ్రద్ధలతో నోములు, వ్రతాలు చేయడంతో పాటు చాలామంది మహిళలు దీపాలు వెలిగిస్తారు. ఈ రోజున కొన్ని పనులు చేయడం అరిష్టంగా చెబుతారు. కార్తీక మాసంలో పౌర్ణమి తిథికి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజున ప్రత్యేక పూజలు, వ్రతాలు, నోములను ఆచరించడం వల్ల సకల దేవుళ్ళ ఆశీర్వాదాలు అందుతాయని భక్తుల నమ్మకం. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు గంగా స్నానాలకు ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున గంగా నదిలో స్నానం చేస్తే సకల పాపాలు నశిస్తాయి, తీరని కోరికలు కూడా తీరతాయని నమ్ముతారు. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించి దేవతలను అతని దురాగతాల నుండి విముక్తి చేశాడు. ఈ కారణంగా దేవతలందరూ కలిసి సంతోషాలతో దీపాలు వెలిగిస్తారు. ఈ రోజు చేసే దీపారాధనకు విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజు దీపాలు వెలిగించడం అలాగే దీపం దానం చేయడం చాలా పుణ్యఫలమని అగ్ని పురాణంలో పేర్కొన్నారు. కార్తీక మాసంలో దీపం వెలిగించని వాళ్ళు పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని చాలా మంది పూజిస్తారు. నారాయణుడు, శివుడిని కలిసి పూజించడానికి కూడా ఇది ప్రత్యేక రోజుగా చెబుతుంటారు. అయితే కార్తీక పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఈ తప్పులు చేయకూడదు. కార్తీక పౌర్ణమి రోజున అస్సలు చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. కార్తీక పౌర్ణమి రోజున ఏం చేయాలో ఏం చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజున ఏం చేయకూడదు? కార్తీక పౌర్ణమి రోజున వెండి పాత్రలు లేదా పాలను అస్సలు దానం చేయకూడదు. పవిత్రమైన రోజున ఇంట్లోని గదిని చీకటిగా ఉంచకూడదు. దీపాలు లేదా లైట్లు వెలుగుతూ ఉండాలి. కార్తీక పౌర్ణమి రోజున మాంసాహారం తీసుకోవడం ఇంటికి అరిష్టంగా భావిస్తారు. ఈ మహత్తర పండుగ రోజున పెద్దలను అవమానించడం, అసభ్య పదజాలం వాడటం మంచిది కాదు. ఈ రోజున ఇంటి ముందుకు వచ్చిన పేదలు, నిస్సహాయులు, భిక్షకాలను ఖాళీ చేతులతో అస్సలు పంపించకూడదు. మీ శక్తి మేరకు ఆహారాన్ని, ధనాన్ని లేదా ధాన్యాన్ని దానం చేయడం చాలా శుభప్రదం. కార్తీక పౌర్ణమి రోజున ఏ ఏ పనులు చేస్తే శివకేశవుల అనుగ్రహం కలుగుతుంది? కార్తీక పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి పవిత్ర నదిలో స్నానం చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున విష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. కార్తీక పౌర్ణమి రోజున నదిలో దీపాలను దానం చేయండి. కుదరకపోతే ఆలయంలో దీపాన్ని దానం చేయండి. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయడం శ్రేయస్కరంగా భావిస్తారు.
కార్తీక పౌర్ణమి రోజున చంద్రుడికి పచ్చి పాలను నీటిలో కలిపి అర్ఘ్యం సమర్పించడం మంచి శుభప్రదంగా భావిస్తారు. పౌర్ణమి రోజున ఆవును దానం చేయడం కూడా పుణ్యంగా భావిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున పేదవారికి ఆహారం, బెల్లం, దుస్తులు వంటి వాటిని దానం చేయడం తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి రోజున ఈ పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవడం ఖాయం. కార్తీక పౌర్ణమి రోజున లక్ష్మీదేవి పూజకు కూడా ఎంతో విశిష్టత ఉంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి కార్తీక పౌర్ణమి అత్యంత అనుకూలమైనదిగా భావిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవి అత్యంత సంతోషంగా ఉంటుందని, ఆమెను భక్తి శ్రద్ధలతో పూజించి ప్రసన్నం చేసుకుంటే మనం కోరుకున్న వరాలను ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ రోజు కొన్ని పరిహారాలను చేయడం వల్ల లక్ష్మీదేవి మెచ్చి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కార్తీక పౌర్ణమి నాడు ఈ చిన్న పరిహారాలు పాటిస్తే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతానికి ప్రాముఖ్యత ఎక్కువ. ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రత కథను పఠించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. జీవితాన్ని ఆర్థిక శ్రేయస్సుతో నింపుతుందని నమ్మకం. రావి చెట్టులో త్రిమూర్తులు నివసించి ఉంటారని హిందూ పురాణాలు చెబుతుంది. ఈ చెట్టును పూజించడం వల్ల చాలా రకాల దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున రావి చెట్టుకు పాలు పోయడం వల్ల శుభ ఫలితాలు దక్కుతాయి. లక్ష్మీదేవి ప్రసన్నమై సంతోషం, ఆర్థిక శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతారు. పసుపు శుభానికి సూచికగా నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజున పసుపు గోధుమలను లక్ష్మీదేవికి సమర్పించడం శుభ ఫలితాలను ఇస్తుంది. తర్వాత వాటిని తీసి ఇంట్లో డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజున బ్రహ్మ ముహూర్తంలో గంగా నదిలో స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. తర్వాత శివాలయానికి వెళ్ళి మహామృత్యుంజయ సంపుటి మంత్రాన్ని పఠించడం, ఇలా చేయడం వల్ల ఎప్పటి నుంచో ఆగిపోయిన పనుల్లో విజయం లభిస్తుంది. శత్రువులకు ఓటమి తప్పదు. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే కార్తీక పౌర్ణమి రోజున శాలిగ్రామ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని పూజించాలి. ఈ రోజున లక్ష్మీదేవి సమేత విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల దేవతల ఆశీర్వాదం లభించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి జీవితంలో కోరిన కోరికలు తీరుతాయని నమ్ముతారు. తెలుసుకున్నారు కదా కార్తీక పౌర్ణమి రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పాటించవలసిన పరిహారాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.